భారతదేశంలో నిలువు వ్యవసాయం సెటప్ అడ్వాంటేజ్ అనుకూలమైన పంటలు దాదాపు నూట నలభై కోట్ల మందితో భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా అవతరించింది. ఒకవైపు ఇది అధిక జనాభా డివిడెండ్లను సూచిస్తుంది, ఇది ఆర్థిక వ్యవస్థకు ప్రయోజనకరంగా ఉంటుంది. మరోవైపు వనరుల కొరత సమస్య ముఖ్యంగా ఆహార భద్రతకు పెద్దపీట వేస్తుంది. సాగు విస్తీర్ణం పెరిగే అవకాశం లేనందున దీనిని తగ్గించడం చాలా కష్టమైన పని. కాబట్టి అందుబాటులో ఉన్న ప్రాంతంలో ఉత్పాదకతను పెంచడమే ఏకైక పరిష్కారం. ఇక్కడే వర్టికల్ ఫార్మింగ్ ముఖ్యం. ఆహార భద్రత సమస్యలకు నిలువు వ్యవసాయం ఒక తెలివిగల పరిష్కారం. భారతదేశంలో నిలువు వ్యవసాయాన్ని లాభదాయకమైన వెంచర్గా మార్చడం ద్వారా చిన్న ప్రాంతాలలో ఉత్పత్తిని పెంచడానికి ఇది ఉత్తమ మార్గాలలో ఒకటి. నిలువు వ్యవసాయ పెట్టుబడి ఖర్చులు, నిలువు వ్యవసాయానికి అనువైన పంటలు మరియు అగ్ర నిలువు వ్యవసాయ కంపెనీలను ఈ వీడియోలో వివరిస్తాం. నిలువు వ్యవసాయం అనేది భూమి వినియోగాన్ని పెంచడానికి నిలువుగా పేర్చబడిన నిర్మాణాలలో మొక్కల ఉత్పత్తిని కలిగి ఉన్న అత్యంత లాభదాయకమైన పద్ధతి. నిలువు వ్యవసాయం గ్రీన్ హౌస్లు, గిడ్డంగులు, పైకప్పులు మొదలైన నిర్మాణాలలో జరుగుతుంది. సాంప్రదాయ పద్ధతికి విరుద్ధంగా ఇది సాగు చేయలేని ప్రాంతాలలో చేయవచ్చు. నిలువు వ్యవసాయ సాంకేతికతకు హైడ్రోపానిక్స్, ఏరోపోనిక్స్ మొదలైన ఆధునిక సాంకేతికతలను వాటి విజయవంతమైన అమలు కోసం ఏకీకృతం చేయడం అవసరం. నిలువు వ్యవసాయం యొక్క ప్రయోజనాలు. మూలధన ఇంటెన్సివ్ వర్టికల్ ఫార్మింగ్ అనేది లాభదాయకమైన ఆలోచన అయినప్పటికీ ఇది అపారమైన ప్రయోజనాలను కలిగి ఉంది. స్థల వినియోగం, పంటలను అడ్డంగా కాకుండా నిలువుగా పెంచడం ద్వారా అనేక పంటలకు తక్కువ విస్తీర్ణం అవసరం. అధిక దిగుబడి, నిలువు వ్యవసాయం ఏడాది పొడవునా అధిక దిగుబడిని అందిస్తుంది, కాలానుగుణ అడ్డంకులను నాశనం చేస్తుంది. వనరుల సంరక్షణ, సాంప్రదాయ పద్ధతికి భిన్నంగా నిలువు వ్యవసాయ సాంకేతికత సమర్థవంతమైన శోషణ కారణంగా తక్కువ నీరు మరియు ఎరువులను వినియోగిస్తుంది. రసాయన పురుగుమందుల నుండి ఉచితం, నియంత్రిత వాతావరణంలో సాగు చేయడం వల్ల పంటలు తెగుళ్లు లేకుండా ఉంటాయి, రసాయన పురుగుమందుల అవసరాన్ని రద్దు చేస్తాయి. ఈ ప్రయోజనాల నుండి వారి నిర్మాణాత్మక మరియు ఆర్థిక అవసరాలు ఉన్నప్పటికీ నిలువు వ్యవసాయం ఆకర్షణీయమైన ప్రయోజనాలను కలిగి ఉందని స్పష్టంగా తెలుస్తుంది. అది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్నకు తీసుకువస్తుంది.
నిలువు వ్యవసాయ సెటప్ ధర ఎంత? వర్టికల్ ఫార్మింగ్ సెటప్ ఖర్చు లేదా నిలువు వ్యవసాయ పెట్టుబడి వ్యయం గణనీయంగా ఎక్కువగా ఉన్నట్లు అనిపించవచ్చు, కానీ అదే విధంగా అధిక రాబడిని అధిగమించడంలో సహాయపడుతుంది. నిలువు వ్యవసాయ ఖర్చు వంటి అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. అవి ఫైవ్ టైప్స్. స్థానం, ప్రాజెక్ట్ కోసం చేపట్టిన ప్రాంతం, ఆపరేషన్ పరిమాణం, సాంకేతికత ఎంపిక, ఆటోమేషన్ స్థాయి. నిలువు వ్యవసాయం ఖర్చుపైన పేర్కొన్న అంశాలకు నేరుగా అనులోమానుపాతంలో ఉంటుంది. అయితే స్థూల అంచనా ఇలా ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చు, ఇది భవన నిర్మాణం, గ్రోయింగ్ రాక్లు, క్లైమేట్ మానిటరింగ్ సిస్టంలు మరియు నీటిపారుదల వ్యవస్థల వంటి ప్రాజెక్ట్ కోసం అన్ని నిర్మాణ అవసరాలను కలిగి ఉంటుంది. ఖర్చు దాదాపు పది లక్షలు నుండి కోటి వరకు వస్తుంది. సాంకేతికత మరియు పరికరాల ధర, నిలువు వ్యవసాయానికి హైడ్రోపోనిక్స్, ఏరోపోనిక్స్, శీతలీకరణ వ్యవస్థలు, ఫెర్టిగేషన్ పరికరాలు, ఆటోమేషన్ పరికరాలు మొదలైన ఆధునిక సాంకేతికతలు అవసరం. దీని ధర సుమారు ఐదు లక్షల నుండి యాభై లక్షల వరకు అవసరం. నిర్వహణ వ్యయం, ఇది స్థాపన నిర్వహణ ఖర్చు మరియు నిలువు వ్యవసాయ వ్యయంలో ముఖ్యమైన భాగం. వీటిలో కూలీల ఖర్చు, విద్యుత్తు, నీరు, పోషక ద్రావణాలు, విత్తనాలు మరియు మొలకలు మొదలైనవి ఉంటాయి. ఇది సంవత్సరానికి రెండు లక్షల నుండి ఐదు లక్షల వరకు వస్తుంది. నిలువు వ్యవసాయానికి అనుకూలమైన పంటలు. అనేక ఉత్పత్తులను ఉత్పత్తి చేయగల విలువ జోడింపు పరిధి కారణంగా పసుపు భారతీయ రైతులలో ఒక ప్రసిద్ధ పంట. ఈ ఉత్పత్తులు సౌందర్య సాధనాల నుండి ఔషధం వరకు విభిన్న పరిశ్రమలలో ఉపయోగించబడతాయి. అయితే పసుపును నిలువుగా సాగు చేయడం మంచి ఆలోచనేనా? అవును, ఇది ఫలవంతమైన వ్యాపారం. పసుపును హైడ్రోపోనిక్స్ యొక్క సాంకేతికతను చేర్చడం ద్వారా మరియు మట్టి రహిత మాధ్యమాన్ని ఉపయోగించడం ద్వారా లాభదాయకంగా పండించవచ్చు. ప్రత్యామ్నాయంగా పర్లైట్ లేదా కోకోపీట్ను మీడియాగా ఉపయోగించవచ్చు. దిగుబడికి పెద్ద ముప్పుగా ఉండే మట్టిలో పుట్టిన వ్యాధికారక మరియు నెమటోడ్ల దాడిని నిరోధిస్తుంది కాబట్టి ఇది కూడా ప్రయోజనకరం. అలాగే మొక్క నిలువు వ్యవసాయానికి అనువైన మధ్యస్థ పరిమాణ ఆకులతో పొట్టిగా ఉంటుంది. స్ట్రాబెర్రీలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా డిమాండ్ చేయబడిన పండు. ప్రస్తుతం వాతావరణ పరిమితుల కారణంగా ఈ అధిక విలువైన పంట కొన్ని ప్రాంతాలకే పరిమితమైంది.
అయినప్పటికీ, గ్రీన్ హౌస్ వ్యవసాయం వంటి పర్యావరణ మరియు వాతావరణ పర్యవేక్షణ సాంకేతికతల కారణంగా ఉత్పత్తి స్థాయి వాతావరణ అడ్డంకులను అధిగమించింది. భారతదేశంలో నిలువుగా ఉండే స్ట్రాబెర్రీ ఫార్మింగ్ను ఎక్కువగా ఆమోదించడానికి ఇది ప్రోత్సాహకంగా పనిచేసింది. పంట యొక్క విలక్షణమైన కాంపాక్ట్ పరిమాణం మరియు తక్కువ నిలువు పెరుగుదల ఎత్తు నిలువుగా పేర్చబడిన పొరలలో పెరుగుదలకు అనుకూలంగా ఉంటాయి. ఇంకా, అధిక పోషక సామర్థ్యానికి దారితీసే హైడ్రోపోనిక్స్ని ఉపయోగించడం ద్వారా వాటిని నేలలేని మాధ్యమంలో పెంచవచ్చు. ఇది రసాయన పురుగుమందులు మరియు కలుపు సంహారకాల అవసరాన్ని కూడా తొలగిస్తుంది, వ్యవసాయంలో స్థిరత్వానికి మద్దతు ఇస్తుంది. స్ట్రాబెర్రీల వంటి పండ్ల పంటల నిలువు వ్యవసాయం డిమాండ్ సరఫరా అంతరాన్ని పూడ్చడంలో మరియు ఎగుమతికి అనువైన అధిక నాణ్యత ఉత్పత్తులను నిర్ధారించడంలో సహాయపడుతుంది. ఆకుకూరలు బచ్చలికూర, పాలకూర, కాలే మొదలైన అధిక డిమాండ్ పంటల శ్రేణిని కలిగి ఉంటాయి. ఇవి వాటి ఉత్పత్తి ప్రాంతంలోని వాతావరణ పరిస్థితుల కారణంగా పరిమితం చేయబడ్డాయి. కానీ భారతదేశంలో నిలువు వ్యవసాయానికి ఇవి బాగా సరిపోతాయి. నిలువు వ్యవసాయం ఈ పంటల కాలానుగుణత అడ్డంకిని అధిగమించడంలో సహాయపడుతుంది మరియు ఏడాది పొడవునా ఉత్పత్తిని నిర్ధారిస్తుంది. ఈ పంటలు సాపేక్షంగా తక్కువ వృద్ధి చక్రాన్ని కలిగి ఉంటాయి మరియు మితమైన ఉష్ణోగ్రతలు మరియు అధిక తేమను కలిగి ఉన్న నిశితంగా పరిశీలించబడిన పరిస్థితులలో వృద్ధి చెందుతాయి. దీనికి అదనంగా, వారికి బాగా ఎండిపోయిన పోషకమైన నేల, సరైన నీటిపారుదల మరియు కాంతి బహిర్గతం కూడా అవసరం. సరైన నిర్వహణ వలన అధిక దిగుబడులు సాధించి లాభాలను పొందవచ్చు. నిలువు వ్యవసాయం ద్వారా రైతులు ఈ పంటల మార్కెట్ డిమాండ్ మరియు అధిక మార్కెట్ విలువను సొమ్ము చేసుకోవచ్చు. మూలికలు చిన్న పొట్టి మరియు ఆకుపచ్చ కాండం కలిగి ఉండే మొక్కలు. పుదీనా, తులసి, పార్స్లీ మొదలైన మొక్కలు ఈ వర్గంలోకి వస్తాయి. వారి పొట్టి పొట్టితనాన్ని మరియు అనేక పర్యావరణ పరిస్థితులకు అధిక అనుకూలతతో నిలువు వ్యవసాయానికి ఇవి ఖచ్చితంగా సరిపోతాయి. అన్ని పంటలు అధిక విలువను కలిగి ఉండకపోయినా వాటిలో కొన్ని అధిక లాభదాయకంగా ఉంటాయి. పాక పరిశ్రమ మరియు ఔషధ పరిశ్రమలో, ముఖ్యంగా ఆయుర్వేదంలో వారికి నిరంతరం డిమాండ్ ఉంది. నిలువు వ్యవసాయం కోసం మూలికలకు సరైన ఉష్ణోగ్రత మరియు తేమ పరిస్థితులు అవసరం. వాటిని నేల ఆధారిత వ్యవస్థలలో పెంచవచ్చు లేదా ఇతర పంటలతో పోలిస్తే వాటి నిర్వహణ సాపేక్షంగా తేలికగా ఉండేలా హైడ్రోపోనిక్స్ ఉపయోగించి మట్టి రహిత మాధ్యమంలో పెంచవచ్చు. మూలికలను సమర్థవంతంగా మరియు స్థిరంగా ఉత్పత్తి చేయడానికి నిలువు వ్యవసాయం సమర్థవంతమైన మార్గం.
మైక్రోగ్రీన్స్ ఒకటి లేదా రెండు సెట్ల నిజమైన ఆకులతో ప్రారంభ దశలో పండించిన యువ కూరగాయల మొక్కలను సూచిస్తాయి. అవి ఒకటి నుండి మూడు అంగుళాల వరకు సూక్ష్మ పరిమాణాలలో ఉంటాయి. వాటి పరిమాణంతో సంబంధం లేకుండా, అవి శాకాహార ప్రపంచంలో అధిక ఫాలోయింగ్ను కలిగి ఉన్న పోషకాహార అద్భుతాలు. వాటి ఘాటైన రుచుల కారణంగా వంటగదిలో ఇవి పాపులర్ అవుతున్నాయి. వాటి చిన్న పరిమాణం మరియు వేగవంతమైన వృద్ధి చక్రం వాటిని నిలువు వ్యవసాయానికి తగినట్లుగా చేస్తాయి. వారికి అధిక తేమ, సరైన కాంతి బహిర్గతం మరియు ఉత్తమ పెరుగుదలకు సమతుల్య పోషక సరఫరా అవసరం. నిలువు వ్యవసాయంలో వారి గొప్ప ప్రయోజనాల్లో ఒకటి వారి అధిక సాంద్రత మొక్కలను సమర్థవంతమైన స్థల వినియోగాన్ని అనుమతిస్తుంది. విపరీతంగా పెరుగుతున్న డిమాండ్లతో, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో, భారతదేశంలో మైక్రోగ్రీన్ల నిలువు వ్యవసాయం అత్యంత భారతదేశంలో లాభదాయకమైన వ్యవసాయ వ్యాపార ఆలోచనలలో ఒకటిగా మారుతోంది. రొయ్యల పెంపకం మరియు ఇతర ఆక్వాకల్చర్ పద్ధతుల మాదిరిగానే పీతల పెంపకం దాని డిమాండ్ కారణంగా లాభదాయకంగా ఉంది. అయితే క్రాబ్ పెంపకం యొక్క సాంప్రదాయ పద్ధతులు సవాలుగా ఉన్నాయి, ఎందుకంటే దీనికి విస్తారమైన ప్రాంతాలు అవసరం. వర్టికల్ ఫార్మింగ్ ఈ సమస్యకు పరిష్కారాన్ని అందించింది. నిలువు వ్యవసాయాన్ని ఉపయోగించి తక్కువ విస్తీర్ణంలో పీతల పెంపకం చేయవచ్చు, ఉత్పాదకతను పెంచుతుంది. వర్టికల్ క్రాప్ ఫార్మింగ్ అనేది ప్రత్యేకంగా నిర్మించిన నిలువు నిర్మాణాలలో పీతలను పెంచడం ద్వారా జరుగుతుంది. వీటిలో ప్రతి పొరలో పీతలు పెరుగుతాయి. ఇది ప్రతి ప్రాంతానికి పీతల రేటును పెంచుతుంది. ఈ పద్ధతి నీటి శుద్ధీకరణ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది నీటి నాణ్యతను పెంచుతుంది. ఇది వ్యాధులు మరియు ఇన్ఫెక్షన్లను నివారించడంలో సహాయపడుతుంది. ఇది మేత వృధా మరియు నీటి కాలుష్యాన్ని కూడా తగ్గిస్తుంది. నిలువు వ్యవసాయానికి అనువైన కొన్ని పంటలతో పాటు నిలువు వ్యవసాయం యొక్క విభిన్న అంశాలను ఇప్పటివరకు మనం చూశాము. అయితే వ్యవసాయ ఆర్థిక వ్యవస్థపై నిలువు వ్యవసాయం ప్రభావం చూపిందా? దాని గురించి తెలుసుకోవడానికి మేము భారీ లాభాలను ఆర్జించడానికి నిలువు వ్యవసాయాన్ని విజయవంతంగా అమలు చేసిన కొన్ని స్టార్టప్లను చూడవచ్చు. టాప్ ఐదు వర్టికల్ ఫార్మింగ్ కంపెనీలు. ఒకటి మెనస్ అర్బన్ కిసాన్, రెండు భవిష్యత్ పొలాలు, మూడు ట్రిటాన్ ఫుడ్ వర్క్స్, నాలుగు లెచెట్రా అగ్రిటెక్, ఐదు అగ్రికూల్ ఇండియా.
గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, నిలువు వ్యవసాయం స్థిరమైన వ్యవసాయ పద్ధతి. రసాయన పదార్థాల వినియోగాన్ని తొలగించడం మరియు హైడ్రోపోనిక్స్, ఏరోపోనిక్స్ మరియు వాతావరణ స్థితిస్థాపకత వంటి సాంకేతికతలను ఏకీకృతం చేయడం ద్వారా భారతదేశంలో నిలువు వ్యవసాయం స్థిరత్వానికి మాత్రమే కాకుండా మెరుగైన వనరుల వినియోగానికి మరియు కాలుష్య నివారణకు కూడా దోహదపడుతుంది. ఇది కార్బన్ పాదముద్రను తగ్గించడానికి కూడా దోహదపడుతుంది. సుస్థిరత మరియు సమర్థవంతమైన వనరుల వినియోగం వర్తమానానికి సంబంధించిన ఆందోళనలను కలిగిస్తున్నందున నిలువు వ్యవసాయం ఒక ఆకర్షణీయమైన పరిష్కారంగా కనిపిస్తోంది. ఇది నిజంగా భవిష్యత్ పద్ధతి.